ఈరోజు నా పళ్ళ కాట్లేదని నేను కన్నా ఐ ఇట్ ఎనీ మోర్ అంటున్నావంటే తెలుసుకొని బ్రీడేందో ఈరోజు మనము చేతులెత్తుతున్నామంటే మన కన్న తండ్రికి మనకున్న బంధము కూడా ప్రశ్నార్థకమే విశ్వాసము కూడా ప్రశ్నార్థకమే నిజంగా ఆలోచిస్తే ఆ తన ఆసక్తి రేపుకొని ఎన్నిసార్లు ఈరోజు కొన్నిసార్లు ఎవరు నిన్ను ప్రోత్సహించే పరిస్థితి లేకపోవచ్చుగాక మేబీ సమ్ టైమ్ దెర్ ఇస్ నో వన్ ఈవెన్ టు ఎంకరేజ్ యూ తెన్ను దట్టి అయ్యా అని చెప్పడానికి ఒక్కరు కూడా ఉండకపోవచ్చు దేవునికి ఎవ్వరు లేరండి నో బడీ ఈస్ దేర్ టు ఇన్స్పైర్ గాడ్ సింహానికి వచ్చి నువ్వు సింహానివే నువ్వు సింహానివే అని చెప్పేంత సీన్ ఎవరికి లేదండి కుక్క పిల్లకి చెప్తారు కుక్క నువ్వు నీకు తెలుసా చాలా శక్తి నీకుంది బావు అనుమా బావు అను పొయ్యి కరవు అని ఎవరు చెప్తారు కుక్కల పిల్లలు చెప్తారు సింహానికి చెప్పరు సింహము తనంతడు తాను ఏం చేసుకోవాలండి ప్రేరేపించుకోవాలి అందుకొరకే క్రీస్తు ప్రవారు దేవుడు యహో వ షూరుని వల్లే తను తాను ఏం చేస్తానంట హుంకరించుచు ఆసక్తి రేపు కొనను ఇన్స్పైర్ యువర్ సెల్ఫ్ ఎంకరేజ్ యువర్ సెల్ఫ్ ఆసక్తి చచ్చిపోయిందా రోజు ఈ మాట దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు ఆసక్తి చచ్చిపోతే నీ ప్రాణం చచ్చిపోయినట్లే నీ పరిచయం చచ్చిపోయినట్లే నీ పిలుపు చచ్చిపోయినట్లే నువ్వు దేవుని యొక్క తుదకు మహాభివృద్ధిని చూడజేయవు చూడ జాలవు అందుకోది ఆసక్తి మీదనే దాడి చేస్తున్నాడు ఒకరోజు ఎనిమిది పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరంలో చెప్పులు కుట్టుకునే ఒక వ్యక్తి భారతదేశానికి వచ్చి పరిచయం స్టార్ట్ చేశాడు తన పేరు విలియం కేరీ సుమారు నలభై నాలుగు భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడు బెంగాలీ డిక్షనరీ అలాగే తను చాలా ప్రాంతాల్లో డిక్షనరీస్ పరిచయం చేయడం మాత్రమే కాదు బైబిల్ని కూడా ఈ లోకల్ లాంగ్వేజెస్కి పరిచయం చేయాలని ఆశపడి రాయడం స్టార్ట్ చేశాడు అంటే ప్రింటింగ్ ప్రెస్ రెడీ చేసుకున్నాడు దానికి కావాల్సిన మౌల్డ్స్ అని రెడీ చేసుకున్నాడు విషాదం ఏంటంటే ఆ మౌల్స్ని రెడీ చేసుకొని ఒకరోజు తన అసిస్టెంట్కి అప్పగించి అయ్యా చూసుకో అని చెప్పి వెళ్ళాడండి చూసుకొని చెప్పి వెళ్ళే లోపల జరిగిన విషాద ఏంటంటే భయంకరమైన నిప్పుకి ఆహుతి అగ్ని మంట అంటుకుంది అగ్ని ప్రమాదంలో ఆ ప్రాంతం అంతా కూడా తగలబడిపోయిందండి ఏమేమి తగిలిపోయింది తెలుసా అండి ఒక్కసారి చూడండి ట్వల్వ్ హండ్రెడ్ రీమ్స్ ఆఫ్ పేపర్ పన్నెండు వందల రీల్స్ పేపర్స్ తగలబడిపోయాయి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్రింటెడ్ షీట్స్ తగలబడిపోయాయండి ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ లాంగ్వేజెస్లో రాసిన ఆ యొక్క ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా తగలబడిపోయాయి థర్టీ పేజెస్ ఆఫ్ బెంగాల్ డిక్షనరీ తగలబడిపోయింది ఎంటైర్ లైబ్రరీ తగలబడిపోయింది ఒక మాట రాస్తూ అంటారు ద వర్క్ ఆఫ్ ఇయర్స్ గాన్ గాన్ ఇన్ మూమెంట్ ఒక్క నిమిషంలో సమస్తం తగలబడ్డాయి గుండె పగిలిపోయింది వచ్చి కూర్చున్నాడు ఏడుపు కంట్రోల్ అవ్వట్లే ఇది తట్టుకుందామని తీర్మానించుకునే లోపల జరిగిన విషాద కాదా ఇద్దరు కూడా ఆ ప్రాంతానికి వచ్చే వాతావరణం తట్టుకోలేక ఇద్దరు పిల్లలు చనిపోయారు పిల్లలు సమాధి చేద్దామంటే ఎవరు ముందుకు రాట్లేదు అస్పృశ్యత అంటరానితనం నిలబడే నాదుడు లేడు వారి సమాధి తనే తొవ్వి సమాధి చేసిన పరిస్థితి ఈ వార్త ఈ సంఘటన చూ చూడలేక తట్టుకోలేక భార్య పిచ్చిదైపోయింది మెంటల్ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది సైకాటిక్ సిమ్టమ్స్ వచ్చేసి కొన్ని రోజుల్లో తాను కూడా మరణించింది అయిపోయాడు ఏకాకి అయిపోయాడు విడిచిపెట్టేద్దామా ఒకటే గుర్తొస్తూ ఉంది ఆసక్తి తను తాను రేపుకున్నాడు నా ప్రభు ఒక్కసారి కాడి మీద చేపెట్టానా వెనుకలు దితేనే దేవుని దాసుని కానే కాదు చావైనా రేవైనా దేవుడు పేసిన పని పరిచయం నెరవేరుస్తా నిలబడ్డాడు వెళ్ళాడు అద్భుతమైన ఫలితం ఏంటంటే భారతదేశంలో నలభై నాలుగు భాషల్లో ఈరోజు బైబుల్ వారి సొంత భాషలో చదువుకుంటున్నారంటే కారకుడు ఎవరండి విలియం కేరీ లక్షల మంది బెంగాలీలు వారు దేవుని నమ్ముకున్నారంటే కారణం విలియం కేరీ మరాఠీ ప్రాంతంలో మహారాష్ట్ర ప్రాంతంలో దేవుని సువార్త ప్రచండంగా ప్రబలిందంటే కారణం విలియం ఖేరీ ఒరిస్సా ప్రాంతంలో వాక్యం రీచ్ అయిందంటే కారణం విలియం ఖేరీ అస్సాం ప్రాంతంలో వాక్యం రీచ్ అయిన విలియం ఖేరీ నలభై నాలుగు భాషల్లో బైబిల్ తర్జుమా కావడానికి కారకుడు ఎవరండి విలియం ఖేరీ భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ పర్సన్ చేశాడు న్యూస్ పేపర్స్ పర్సన్ చేశాడు లైబ్రరీస్ పర్సన్ చేశాడు ఆంథ్రోపాలజిస్ట్ కల్చరల్ రిఫార్మిస్ట్ సోషల్ రిఫార్మ్ ఒక మాటను కాదు భారతదేశ చరిత్ర సమోన్నతంగా మార్చేసి ఈరోజు బైబిల్ మన చేతికి అప్పగించడానికి కళ్ళ ముందు చదువుకోవడానికి స్వభాషలో బైబిల్ని తర్జుమా చేసి ఆ ఆరాధించుకునే కృపను ఈరోజు మనం పొందామంటే ఏంటి తెలుసండి విలియం కేర్లో ఒకే ఒకటి ఏంటంటే ఐ విల్ నెవర్ గివ్ అప్ తను ఒకటే మాట రాసుకున్నాడు ఒకటే మాట తను రాసుకున్నాడు తను రాసుకున్న మాట ఏంటంటే ఎంటైర్ ఫ్యూచర్ ఈజ్ లూమింగ్ డార్క్ ఎట్ మీ దెర్ ఆర్ గ్రేవ్ డిఫికల్టీస్ ఆన్ ఎవ్రీ హ్యాండ్ డేర్ ఫోర్ ఐ ఉల్ డిసైడెడ్ ఐ విల్ గో ఫార్వర్డ్ ఎంత అద్భుతమైన మాట అండి ఐ విల్ గో ఫార్వర్డ్ అందుకొరకే పిరికి వాళ్ళు ఎప్పుడు స్టార్ట్ చేయరు కోవర్డ్స్ విల్ నెవర్ కవర్డ్స్ విల్ నెవర్ స్టార్ట్ ద వీక్ విల్ నెవర్ ఫినిష్ బలహీనమైన వారు కార్యాన్ని ముగించరు విన్నర్స్ విల్ నెవర్ క్విట్ క్విటర్స్ విల్ నెవర్ విన్ విన్నర్స్ విల్ నెవర్ క్విట్ మధ్యలో విడిచిపెట్టిపోయే వాళ్ళు ఎప్పుడు గెలవరు గెలిచేవారు ఎప్పుడు మధ్యలో విడిచిపెట్టరు ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తుంటే మన ఆసక్తిని మనమే రేపుకుంటూ తిరిగి ప్రభు జ్ఞాపకం చేస్తున్న మాటలో యోబు సమస్తము తిరిగి ఏం చేశాండి సంపాదించుకున్నాడు కార్యం అల్పంగా ఉన్నా సరే తుదకు ఏం చేశాండి మహాభివృద్ధిని కన్లరా చూశాడు కారణం ఒకటే సహనం నమ్మకత్వం అందుకొరికే నమ్మకత్వం ఉన్న వ్యక్తి గట ప్రభాబ్స్ ట్వంటీ వన్ సామెతలు ఇరవై ఒకటి ఐదులో రాస్తుంది పనిలో శ్రద్ధ గలి నమ్మకత్వం గలవాడు లాభకరం అవుతాడంట అబండెన్స్ వస్తుంది తాలిమీ లేక పని చేయవానికి నష్టమే ప్రభ హేస్టిడేషన్స్ మధ్యలో విడిచిపెట్టేసి ఎక్స్క్యూజులు చెప్పి విడిచిపెట్టేవాడు ఎట్లా వెళ్తానంటండి నష్టం వైపే వెళ్తాడు ఉమాట ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఆసక్తిని తను తను ఏం చేస్తున్నాండి రేపుకుంటున్నాడు యోబు ఆ రోజు విడిచిపెట్టుంటే మహాభివృద్ధి కన్లారా చూసేవాడు కాదు జరూబ్బాబేలు ఆ రోజు విడిచిపెట్టుంటే కడవరి మహిమ మందిరం మహిమను చూసేవాడు కాదు యహోషో ఆ రోజు విడిచిపెట్టుంటే కడవరి మహి మహిమ మందిరం యొక్క మహిమను చూసేవాడు కాదు ఈరోజు విడిచిపెడుతున్నావా ఆ ప్రాంతమే కాపాడుకుంటే నువ్వు దేవుని యొక్క కడవరి మహిమను దేవుని యొక్క లాటర్ గ్లోరీ తుదకు మహాభివృద్ధిని పొందావని నీ వ్యాపారాలు కావచ్చు నీ యొక్క వృత్తిలో కావచ్చు నీ పరిచయ ధర్మం కావచ్చు సంఘాలు కావచ్చు తుదకు మహాభివృద్ధిని కనలారా చూ చూటకు దేవుడు అటి కృపణ దయచేయును కాక